Taste Daily. Taste the Daily.
ఆంధ్రప్రదేశ్లోని ఉమ్మడి తూర్పుగోదావరి వ్యాప్తంగా కూడా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. ఉదయం నుంచి నాన్ స్టాప్ గా జోరు వాన పడుతోంది. అల్లూరి జిల్లాలో నలభై గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మారేడుమిల్లి, బొడ్లంకలో ఉధృతంగా వాగు ప్రవహిస్తోంది. రాజమండ్రి పుష్కర్ ఘాట్ దగ్గర లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. కోనసీమ జిల్లాలోనూ ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. ఇక ఉమ్మడి తూర్పుగోదావరిలో వర్షాలపై మరింత సమాచారాన్ని మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య రిపోర్ట్ చేస్తారు.
వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క వినాయక చవితి వేడుకలు, మరోపక్క ఏ వీధి చూసినా వినాయక మండపాలు ఉండడంతో మండపాలన్నీ కూడా తడిసి ముద్దవుతున్నాయి. ప్రస్తుతం రాజమండ్రి ప్రాంతంలో ఉన్నాము, పుష్కరఘాట్ ప్రాంతంలో. ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున వర్షం పడుతున్న నేపథ్యంలో కొన్ని చోట్ల అంటే రైల్వే బ్రిడ్జిల కింద కానివచ్చు, అనేక చోట్ల డ్రైన్లు పొంగు పొర్లుతున్నాయి. కంబాల చెరువు, తుమ్మలావ, దేవీ చౌక్తో పాటు పలు ప్రాంతాల్లో వర్షపు నీరంతా కూడా రోడ్ల మీద చేరడంతో వాహనదారులు ఈ రకంగా వర్షపు నీటిలో వస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే మ్యాన్హోల్ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. అంటే బ్రిడ్జికి అటువైపున ఇటువైపులా రెండు వైపులా కూడా ఈ ఉదయం నుంచి వర్షం అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడతో పాటు రాజమండ్రి, రాజమండ్రి నుంచితో పాటు కొత్తపేట, రావులపాలెము, కోనసీమలో కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడుతుంటే అటు అల్లూరు జిల్లా మారేడుమిల్లికి సంబంధించి దాదాపుగా గుత్తేడు దగ్గర నలభై గ్రామాలకు సంబంధించి రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు పొంగి పొర్లుతుండటంతో గ్రామస్తులు ఆ వాగుల నుంచి బయటకు రాలేక దాదాపు నలభై గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజనులు వర్షాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పక్క వినాయక చవితి వేడుకలు ఆనందహేళ, మరో పక్క ఈ వర్షం పడుతుండటంతో మండపాల వద్ద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మండపాలలో ఉన్నటువంటి గణనాథులు తడవకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఆ యొక్క ఆలయాలకు సంబంధించినటువంటి మండపాలకు సంబంధించినటువంటి నిర్వాహకులు. మరోపక్క ఎక్కడికక్కడ మున్సిపాలిటీ అధికారులతో పాటు పంచాయతీ అధికారులు కూడా రోడ్ల మీద చేరినటువంటి నీరుని ఎక్కడికప్పుడు క్లీన్ చేస్తూ రాజమండ్రిలో కూడా అధికారులు అప్రమత్తం అవుతున్నారు. ప్రస్తుతం ఇది ఉన్నటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వర్షాల పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.